హాయ్ అండి, welcome to our channel. ఇవాళ క్రిస్పీగా ఉండే రిబ్బన్ పకోడీ, అదేనండి చెక్క పకోడీ అంటుంటారు కదా, అది చేసుకుందాం. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ఒక జల్లెడ తీసుకుని దానిలో 2 కప్పుల వరిపిండి వేసుకుని జల్లించుకోవాలి. ఇవి మంచి టైంపాస్గా తినడానికి, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా పిల్లలు పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇలా జల్లించుకోవడం వల్ల పకోడీ అనేది చాలా చక్కగా క్రిస్పీగా వస్తుందండి. ఇలా జల్లించుకోవడం వల్ల బియ్య పిండిలో ఉండే రఫ్గా ఉండే పిండి అంతా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకోండి. ఇప్పుడు అదే జల్లెల్లో ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుని జల్లించుకోవాలి చక్కగాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో 4 లేదా 5 స్పూన్ల వరకు గుల్ల శనగపప్పు వేసుకోవాలండి. అదేనండి పుట్నాల పప్పు అంటూ ఉంటారు కదా, దాన్ని వేసుకుని మెత్తగా ఫైన్గా పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని కూడా ఇలా జల్లెల్లో వేసేసుకుని జల్లించేసుకోవాలి. ఏమైనా పప్పు మిగిలిపోతే అది సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ పిండిలో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాము చేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల ఈ పకోడీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, ఈ రిబ్బన్ పకోడీకి. అలాగే కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి, 2-3 స్పూన్ల వరకు. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు కొద్దిగా ఆయిల్ని వేడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత నెయ్యి అంతా బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఒక ముద్దలా కలుపుకోవాలి. మీరు ఇక్కడ చన్నీళ్ళే యూస్ చేసుకోవచ్చు, వేడి నీళ్ళు అవసరం లేదు. ఇదిగోండి చక్కగా ఇలా ముద్దలాగా చేసుకుని పెట్టుకున్నాను. దీన్ని నానబెట్టే అవసరం లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు రిబ్బన్ పకోడీ వేయడానికి ఇదిగోండి ఇలాంటి ఒక ప్లేట్ ఒకటి తీసుకోవాలి. మనకి జంతికల గొట్టంలో ఇది ఒకటి ఇస్తారు కదా, దాన్ని ఫిక్స్ చేసేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం ఒత్తేటప్పుడు ఫ్రీగా మూవ్ అవుతుంది ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల. ఇదిగోండి ఇలా ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. దీన్ని ఇలా రాసేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని ఆ గొట్టంలో పెట్టేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగోండి చక్కగా నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి ఒత్తి చూసుకుంటే చక్కగా వస్తుందో లేదో తెలుస్తుంది. ఇదిగోండి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లు. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోకి నెమ్మదిగా ఇలా ఒత్తుకోవాలండి. ఎక్కువ హెవీగా ఒత్తేసుకోవద్దు, హెవీగా ఒత్తుకుంటే అవి సరిగ్గా వేగవు. ఇదిగోండి ఒకే ఒక్కసారి చుడితే సరిపోతుంది. ఇలా ఆయిల్లో వేసిన వెంటనే చిన్న మంట పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో బబుల్స్ అనేవి పోయిన తర్వాత దీన్ని తిరిగేసుకోవాలి. ఇదిగోండి ఇలా తిరిగేసిన తర్వాత ఇటు సైడ్ కూడా చక్కగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇదిగోండి కలర్ అనేది చక్కగా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ రిబ్బన్ పకోడీ కలర్ అనేది చక్కగా చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా తీసేసుకోవడమే. ఇదిగోండి చాలా చక్కగా వేగిపోయింది. మన రిబ్బన్ పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే మొత్తం మిగిలిన పిండిని కూడా వేసేసుకోవాలి. చూడండి క్రిస్పీ క్రిస్పీ అయిన మన చెక్క పకోడీ, అదేనండి రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి చాలా క్రిస్పీగా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.